నా విజయ సారథి నీవేగా, నడిపించుము నన్ను అనునిత్యము. నా విజయ సారథి నీవేగా, నడిపించుము నన్ను అనునిత్యము. ఎడారులన్నీ ఏదెనులాయెనే, ఎడారులన్నీ ఏదెనులాయెనే, నాతో నీవుండగా, నీతో నేనుండగా, నాతో నీవుండగా, నీతో నేనుండగా. జయశీలుడా జయభేరి మ్రోగించితివి, ప్రతి వత్సరం కనువిందు చేసితివి. జయశీలుడా జయభేరి మ్రోగించితివి, ప్రతి వత్సరం కనువిందు చేసితివి.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? అవును. ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థించుకున్నారా? తమ్ముడా చెల్లి, మిమ్మల్ని కనీసం 2-3 అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? ఒకవేళ ఇంకా చదువుకోకపోతే ఈ వర్తమానం విన్న తర్వాత అయినా కొద్దిసేపు అయినా ప్రార్థనలో గడపండి. కనీసం 2-3 అధ్యాయులైన దేవుని వాక్యాన్ని ప్రతి దినం చదువుకోవటం అభ్యాసం చేసుకోండి. ఈ సంవత్సరంలోపు కనీసం ఒక్కసారైనా బైబిల్ చదివి పూర్తి చేద్దాం. అవును, గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ప్రార్థన జరిగిందా? క్యాప్స్టోన్ మన జీవన మలి సంధ్య యేసుతో ముగించాలి. ఒకవేళ కుటుంబ ప్రార్థన గడిచిన రాత్రి చేసుకోకపోతే కనీసం ఈ రాత్రి నుండైనా మరలా కుటుంబ ప్రార్థనలు ప్రారంభించాలని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ, మెదక్లో మీటింగ్స్ ఆశీర్వాదకరంగా జరుగుతున్నాయి. ఇది రెండవ రోజు. ఈరోజు రాత్రితో మెదక్ మీటింగ్స్ పూర్తవుతాయి. ప్రార్థించండి, పాలు పంపులు పొందండి. ప్రాముఖ్యంగా 15వ తారీఖు ఉదయం 9:30 నుండి 1 గంట వరకు కుటుంబాల క్షేమం కొరకై ఈ 2026 సంవత్సరంలో మొట్టమొదటి ఉపవాస ప్రార్థన మీరుంటున్న ప్రాంతాల్లోనే సకుటుంబ సపరివారంగా ఉపవాసం ఉండి ప్రార్థనలో పాలిభాగస్తులు కాగలరని మీ అన్నగా ప్రేమతో మీ అందరినీ బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. మంచిది. ఈ దినం మరో చక్కటి వర్తమానం. చాలామంది వేదనతో కృంగిపోతూ కుమిలిపోతూ ఏడుస్తున్న సమస్యల్లో మరో ప్రధానమైన సమస్య, అయ్యా మా ఆదాయం బెత్తెడు, మా ఆదాయం జానెడు, మా ఖర్చులు బారెడు. జానెడు ఆదాయంతో బారెడు ఖర్చులు నెట్టుకురాలేక అక్కడప్పులు చేసి ఎక్కడప్పులు చేసి కష్టార్జితం ఎలా సర్దాలో దేనికి ఖర్చు పెట్టాలో అర్థం కాక తలమునకలైపోతున్నావయ్యా, అప్పుల పాలైపోతున్నావయ్యా. ఆదాయం చూస్తే కొంచెం, ఖర్చు చూస్తే ఎంతో, ఆదాయం చూస్తే చాలా తక్కువ, ఖర్చులు చూస్తే చాలా ఎక్కువ, ఏం అర్థం కావట్లేదయ్యా. తమ్ముడు, చెల్లి, ఇదేనా నీ మనోవేదన? నీవు ఆరాధించే నీ దేవుడు, నీవు సేవించే నీ ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలాంటి వారో తెలుసా? సూది బెజ్జంలో ఒంటె దూరటం సులభం నీ ప్రభు అన్నమాట. సూది బెజ్జంలో ఒంటెను దోర్చటం సులభం. ఈ మాట అన్నప్పుడు, అయ్యా సూది బెజ్జంలో దారమే దోర్చలేకపోతున్నాం అయ్యా. 40 సంవత్సరాలు దాటిన తర్వాత ఆ దారం దోర్చటానికి రెండు కళ్ళు అదనంగా అదే కళ్ళజోడు పెట్టుకున్నా మా కళ్ళు కనపట్టలేదయ్యా. ఏ కొడుకునో ఏ మనవణ్ణో పిలిచి, ఒరే మనవడా ఈ దారం దోర్సరా అని అంటున్నామయ్యా. సూది బెజ్జంలో దారం దోర్చటమే కష్టమైతే ఒంటె దోర్చటం ఏంటయ్యా విడ్డూరం కాకపోతే అని అంటారా? అవును, మనుషులకు అసాధ్యమైనవి దేవునికి సాధ్యాలు.
సూది బెజ్జం ఇది దేని గుర్తు? ఒంటె దేని గుర్తు? సూది బెజ్జం నీ జీవనోపాధి. ఓ టైలర్ ఉన్నాడు. టైలర్ యొక్క జీవనోపాధి ఏది? ఆ సూదేగా. సూది నీ జీవనోపాధి. జీవనోపాధి ద్వారా నీకొచ్చే ఆదాయం సూది బెజ్జం అంత. వింటున్నారా? సూది బెజ్జం అంత. నీకున్న అవసరతలు, పిల్లల ఫీజు, ఇంటి అద్దె, రేషను, అమ్మాయి ఫీజు, అబ్బాయి ఫీజు, ఇవన్నీ ఒంటెంత, శాంతాడంత కాదు, ఒంటెంత. నీకున్న ఖర్చులేమో ఒంటెంత, నీకున్న ఆదాయమేమో సూది బెజ్జం అంత. నా దేవుడు ఎవరో తెలుసా? సూది బెజ్జం లాంటి నీ చిన్న జీతంలోనే చిత్ర విచిత్రాలు జరిగించగలిగిన చిత్రమైన దేవుడు నీవు ఆరాధించే యేసు క్రీస్తు ప్రభుల వారు. దైవజన్మ, దేవుడు మనకు కలిగిన ఆ కొద్ది కష్టార్జితంలోనే మన అవసరతలు తీర్చబడేటట్లుగా దేవుడు అద్భుతం చేయాలంటే నాలుగు ప్రాముఖ్యమైన విషయాలు. నెంబర్ 1, దేవుడు చెప్పిన మాటను గుండె లోతుల్లో నుంచి విశ్వసించు. విశ్వాసమే నీ విజయ రహస్యం. అవును, నా కలిగింది సూది బెజ్జం అంత, నా ఖర్చులు ఒంటి అంత, ఇది ఎట్లా? టెన్షన్ పడకుండా నా దేవునికి సమస్తము సాధ్యమే. ఈ సూది బెజ్జం లాంటి చిన్న ఆదాయంలోనే నా దేవుడు పోషిస్తాడు, నా అవసరాలు తీరుస్తాడు, నా దేవుడు కార్యం చేస్తాడు. కలత పడకుండా, కలవర పడకుండా విశ్వాసంతో బ్రతుకు. ప్రవక్త దగ్గరకు వచ్చింది. అప్పుల వాళ్ళు వచ్చి ఇద్దరు కొడుకుని తీసుకెళ్తాను అంటున్నారయ్యా, ఏం చేయాలో అర్థం కావట్లేదయ్యా. అమ్మా, నీ ఇంట్లో ఏముంది? నా ఇంట్లో ఏముందయ్యా? కొంచెం నూనె ఉంది అంతే, నూనె బుడ్డు ఉంది, కొంచెం నూనె ఉంది అంటాడు. ఆ కొంచెం నూనెతోనే అద్భుతం జరిగింది పో, ఆ కొంచెం నూనెతోనే అద్భుతం జరిగింది పో. వినండి వినండి, ఆ కొంచెం నూనెతోనే అద్భుతం జరిగింది పో అన్నాడు. ఆ తల్లి తలుపులు వేసుకొని, అదే వాళ్ళ వీళ్ళ ఖాళీ పాత్రలు తీసుకొని తలుపు వేసుకొని నూనె పోస్తానే ఉంది. ఆ కొంచెంతో, ఆ కొంచెం నూనెతో తన అప్పులన్నీ తీరిపోయినాయి. ఒకసారి చూడండి, ఆ తల్లి దగ్గర ఉంది సూది బెజ్జం అంతా.
ఆ తల్లికున్న అప్పులు ఒంటెంత పెద్దవి. తమ్ముడా చెల్లి, నీవు ఆరాధించే దేవుడు సూది బెజ్జం లాంటి నీ చిన్న ఆదాయంతో ఒంటెంత అప్పులైపోయినాయా, చచ్చిపోతే బాగుండు అని అనుకో. జీవితకాలం కష్టపడ్డా ఈ వడ్డీలకే పోతుంది జీవితం అని అనుకో. కొంచెం కాలం ఓర్చుకో. ఒంటిలాంటి నీ సమస్య, ఒంటంత పెద్దదైన నీ అప్పుల భారాన్ని అవలీలగా దేవుడు తొలగించగలడు. నా దేవుడు దీన్ని చేస్తాడు. విశ్వాసం ఒక్కటి నీ జీవితంలో ఉంచు. రెండవది, ఎప్పుడు జీవితంలో సనగకుండా నీవు కలిగిన దాన్ని బట్టి దేవుని స్తుతించు. అగైన్, సనగకుండా కలిగిన దాన్ని బట్టి స్తుతించు. 5 రొట్టెలు 2 చేపలు తెలుసు కదా. ఉన్నదేమో సూది బెచ్చం అంత, 5 రొట్టెలు 2 చేపలు. వీటిని తినటానికి ఉన్న జనం 5,000 మంది పురుషులు. ఏమండి అది పురుషుల లెక్క, స్త్రీలు ఉన్నారు, పిల్ల బ్యాచ్ ఉంది. చరిత్రకారుడు చెప్తాడు 25,000 మంది. ఈ 25,000 మందికి ఆహారం పెట్టడానికి ఉన్నది సూది బెజ్జం అంతా. యేసయ్య ఆ సూది బెజ్జం అంతా 5 రొట్టెలు 2 చేపలు తీసుకొని ఆకాశమందలి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పాడు. మీకు తెలుసా, కృతజ్ఞతాస్తుతి ఎక్కడుంటుందో అక్కడ సమృద్ధి ఉంటుంది. కృతజ్ఞతాస్తుతి ఎక్కడుంటుందో అక్కడ ఎంత బలమైన ఆర్థిక సమస్యలైనా ఛేదించుకుంటూ వెళ్ళే కృప దేవుడు అనుగ్రహిస్తాడు. తమ్ముడు, ఈ 15,000 రూపాయల జీతమేనా? వాళ్ళకి 50,000, అఫ్కోర్స్ వాళ్ళకి 50,000 ఉంటే ఉంది. ఈ 15,000 రూపాయల జీతమేనా? ఈ 20,000 రూపాయల జీతమేనా? సనుక్కోకు, దేవుని మీద ఆయాసపడకు. నా చేతిలో ఉన్న ఈ 15,000 రూపాయలని నా దేవుడు ఆశీర్వదిస్తాడు, నా దేవుడు విస్తరింపచేస్తాడు. విశ్వాసంతో దేవుని సన్నిధిలో బ్రతుకు. విశ్వాసంతో బ్రతికిన నీవు ప్రతి క్షణం కృతజ్ఞతాస్తుతులు తెలియచేయి. తమ్ముడు, జీతం రావటంతో, తల్లి జీతం రావటంతో ఆ కష్టార్జితం దేవుని సన్నిధిలో పెట్టి 5 రొట్టెలు 2 చేపలు, 25,000 మంది ప్రజలు, 5,000 మంది పురుషులు తృప్తిగా తినగా ఇంకా మిగిలేటట్లుగా చేసావే. సూది బెజ్జం లాంటి కొంచెం ఆదాయం, ఒంటి అంత ఆర్థిక అవసరతలు తృప్తిగా తినగా ఇంకా మిగిలేటట్లుగా చేయవా? దేవుని సన్నిధిలో ప్రార్థించుకోండి. ఎస్, కృతజ్ఞతాస్తుతులు దేవుని సన్నిధిలో తెలియచేయండి. మూడో మాట, ఎప్పుడైనా బ్రతుకులో విస్తరించాలంటే విరవాలి, విరవాలి. తమ్ముడు, చెల్లి, నీ కష్టార్జితాన్ని విరవటం నేర్చుకో. నీ కష్టార్జితాన్ని విరవటం నేర్చుకో. ఓ 50,000 రూపాయల ఉద్యోగం, 50,000 రూపాయల ఆదాయం, 50,000లో 5,000 విరిచేయి దశమ భాగం కింద, ఒక 500 1000 రూపాయలు విరిచేయి పేదలకు అనాథల కింద. తతిమా 44,000 రూపాయలు ఉందే ప్లాన్డ్గా ఇంటి అద్దెకెంత, పిల్లల ఫీజుకెంత, కుటుంబ పోషణకెంత. ఎస్, ఈ 50,000 రూపాయల్లో కనీసం నెలకొచ్చి ఒక 10,000 నేను దాచాలా. పిల్లల పేరనో, ఆడపిల్లల పేరనో ఇలా నేను జాగ్రత్తగా చెయ్యాలి అని ఆర్భాటాలకు పోకుండా, విలాసాలకు పోకుండా నీ కష్టార్జితాన్ని జాగ్రత్తగా వాడుకునేటట్లుగా వ్యూహ ప్రకారం అడుగులు వేయి. సూది బెజ్జం లాంటి ఆ కొంచెం ఆదాయంతోనే ఒంటెలాంటి నీ అవసరతలో అవలీలగా ఛేదించగలిగే కృప దేవుడు అనుగ్రహించటం ప్రారంభిస్తాడు. నాలుగో మాట చెప్పమంటారా? విచిత్రం. యేసయ్య అక్కడ శిష్యులతో చెప్తారు, ఏది నష్టపరచకండి అనండి ఒకసారి, ఏది నష్టపరచకండి. ప్రభు కరాఖండిగా చెప్పిన మాట ఏంటంటే ఏది నష్టపరచకండి. ఈరోజు కొన్ని కుటుంబాల్లో ఇంటోళ్ళు తినేది తక్కువ, వీధి కుక్కలు తినేది ఎక్కువ. ఇంకొంతమంది అక్కోళ్ళు నవ్వుకుంటున్నారు చూడండి, విన్నారా? ఇంటోళ్ళు తినేది తక్కువ, కుక్కలు తినేది ఎక్కువ. ఇంట్లో నలుగురు, ఒక కిలో బియ్యం పోస్తుంది. కొన్నిసార్లు ఇంట్లో బియ్యం పోసేటప్పుడు, రేషన్ వేసేటప్పుడు కొంతమంది అక్కోళ్ళు భర్తను వచ్చి అడుగుతారు, ఏమండి ఎంత బియ్యం పోయమంటారు, నలుగురు ఉన్నారుగా ఎంత బియ్యం పోయమంటారు? ఆ లెక్కలు తెలియక వీధి పాలైపోతూ ఉంటుంది. కొందరి కష్టార్జితం వీధి పాలైపోతూ ఉంటుంది. నష్టపరిచే వ్యక్తులు. సెల్ ఫోన్ కొన్నావు, ఓ మాట, సెల్ ఫోన్ కొన్నావు, ఇది పగలకుండా ఓ చిన్న కవర్ వేసుకుంటే బాలా, కవర్ వేసుకుంటే బాలా, ఈ కవర్ వేసుకుంటే ఎక్కడైనా కింద జారిపోతే కవర్ ప్రొటెక్ట్ చేస్తుందిగా. మనకేంటి, నా సెల్ ఫోన్ ఎంత అందమైందో 10 మందికి తెలియాల. అబ్బా ఇది ఎంత బ్యూటీగా ఉందో, దీని అందం బయటపడాలంటే కవర్ వేస్తే ఎట్లా?
సడన్గా ఎక్కడో కవర్ లేనప్పుడు జారి కింద పడింది. 20,000 రూపాయల కష్టార్జితం నష్టమైపోలేదా? ఒక మాట, 20,000 రూపాయల కష్టార్జితం నష్టమైపోలేదా? 20,000 రూపాయల కష్టార్జితం నష్టమైపోలేదా? ఆ 20,000 సంపాదించడానికి నువ్వు నెల రోజులు కష్టపడాల్సి వచ్చింది. నెల రోజుల కష్టం ఒక్క నిమిషంలో నష్టమైపోతుంది. అందుకని దైవజనమ, ఆర్భాటాలకు పోకుండా, విలాసాలకు పోకుండా కలిగిన దానిలోనే ఒబ్బిడిగా బ్రతకటం నేర్చుకోవాలి. నష్టపరచకుండా ప్రతి విషయంలో మనం జాగ్రత్త తీసుకోవాలి. అలా దేవుని సన్నిధిలో నువ్వు బ్రతకగలిగితే నీవు ఆరాధించే నీ దేవుడు సూది బెజ్జం లాంటి నీ చిన్న ఆదాయంతో, నీ చిన్న ఆదాయంతో, అగైన్ నీ చిన్న ఆదాయంతో ఒంటెలాంటి నీ పెద్ద అవసరతలో అవలేలగా తీరుస్తాడు. ఓ మాట సార్, మన చిన్నతనంలో మన అమ్మా నాన్నోళ్ళు మనకలాగా ఒకరు ముద్దు, ఇద్దరు వద్దు, ముగ్గురు వద్దే వద్దు, సారీ, ఒకరు ముద్దు, ఇద్దరు హద్దు, ముగ్గురు వద్దే వద్దు, ఆ స్లోగన్ లేదుగా. మన అమ్మా నాన్నోళ్ళు ఒక్కొక్కళ్ళు అర డజను డజను మంది పిల్లలు కన్నారు. ఆ డజను మంది అర డజను మంది పిల్లల్ని కన్నప్పుడు మనల్ని పోషించడానికి మన నాన్న జీతం ఎంత? నాకు జ్ఞాపకం ఉండి ప్రారంభంలో మా నాన్న జీతం 700, నాకు గుర్తుండి 3000, తర్వాత ఆ తర్వాత 5000. అద్భుతం. 5000 జీతంతో కుటుంబంలో 8 మంది పోషించబడేవాళ్ళు. మళ్ళీ మిగులుబడి ఉండేది. ఎందుకో చెప్పమంటారా? ఆర్భాటాలకు బాలేదు వాళ్ళు. సంవత్సరం అంతటికి మహా ఉంటే 3 జతల బట్టలు, 4 జతల బట్టలు. ఇప్పుడు 3 పక్కన 0 పెట్టాలా? ఆ కొంతమంది పుణ్యాత్ములు 2 సున్నాలు పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. వినండి వినండి, ఒకప్పుడు 2 జతలు ఉంటే చాలే, 3 జతలు ఉంటే చాలే. ఇప్పుడు 30 జతలు. ఒక ఆయన ఉన్నాడు, 7 జతలు చెప్పులు. సోమవారం ఒక జత, మంగళవారం ఒక జత, బుధవారం ఒక జత, గురువారం ఒక జత, తర్వాత శుక్రవారం ఒక జత, శనివారం ఒక జత. ఆయనకి 7 జతలు చెప్పులు, వాళ్ళ ఆవిడికి 7 జతలు చెప్పులు, వాళ్ళ కొడుకు 7 జతలు చెప్పులు, కూతురికి 7 జతలు చెప్పులు. మొత్తం ఎంత? 7 నాలుగులు చెప్పండి సార్, 28. ఈ 28 జతల చెప్పులు పెట్టుకోవటానికి మరలా దానికి ఒక షెల్ఫ్.
నా మాట అర్థమవుతుందా? సెల్ఫ్, మళ్ళా సెల్ఫ్ తయారు చేయటానికి, ఆ సెల్ఫ్ తయారు చేయటానికి 7 జతల కర్చీపులు, 7 జతల చెప్పులు. ఈరోజు వేసింది రేపేయరు, రేపేసింది ఎల్లుండేయరు. ఇంతకీ ఆ మహానుభావుడు చేసేది ఏంటో తెలుసా? Cab driver. Cab driver అంటే సొంత క్యాబ్ అనుకున్నారు కాక, అద్దె కారు తీసుకొని ఆ అద్దె కారు తోలుకుంటున్నాడు. అలాంటి స్థితిలో 7 జతల చెప్పులు. ఈ ఆర్భాటాలకు పోయి, సోకులకు పోయి చాలామంది ఆర్థిక సమస్యల్లో తల్లడిల్లిపోతున్నారు. తమ్ముడు, చెల్లి, ఏది నష్టపరచకుండా, వృధా ఖర్చు ఏది చేయకుండా ఒబ్బిడిగా బ్రతుకు. సూది బెజ్జం లాంటి నీ చిన్న ఆదాయంతో చిత్ర విచిత్రాలు దేవుడు జరిగిస్తాడు. ఒంటె లాంటి నీ ఆర్థిక అవసరతలు తీర్చబడి ఇంకా మిగిలేటట్లుగా నా దేవుడు నీ బ్రతుకులో కార్యం చేయునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. మీ కష్టార్జిత మీద దేవుడు తన ఆమోద ముద్ర వేసి తృప్తిగా తినగా ప్రతి నెల మిగిలేటట్లుగా దేవుడు మీ బ్రతుకులో, మన బ్రతుకులో కార్యం చేయునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ వాక్యం విన్న ఈ నీ ప్రజల జీవితాల్లో అయ్యా ఆదాయం కొంచెమే, ఖర్చు ఎక్కువ, పిల్లల ఫీజులు, రేషన్, ఇంటి అద్దె, కుటుంబ అవసరాలు ఒకటే నాయన. ఆదాయం చూస్తే జానుడు, ఖర్చు చూస్తే బారెడు. ఎలా బ్రతకాలో అర్థం కాని గందరగోళపు స్థితిలో ఈనాడు ప్రజలు తలడిల్లిపోతున్నారయ్యా. మేము ఆరాధించే మీరు సూది బెజ్జంలో కూడా ఒంటెను దోర్చగలిగిన శక్తిమంతులు కదా. మా చేతిలో ఉన్న కొద్ది జీవనోపాధితోనే మా పెద్ద పెద్ద అవసరాలు కూడా తీర్చబడేటట్లుగా నువ్వు కార్యాలు చేయగలిగిన దేవుడవు కదా. యేసు నామం పేరిట సూది బెజ్జం లాంటి చిన్న ఆదాయంతో ఎవరెవరు బ్రతుకుతూ అప్పుల సమస్యలతో, ఆర్థిక సమస్యలతో నలిగిపోతున్నారో యేసు నామం పేరిట ఆ ఆర్థిక బంధకాలు తెంచబడునుగాక. ఆర్థికంగా నీ ప్రజలు స్వతంత్రులవుదురుగాక. చేతులెత్తి ఒక్కొక్క బిడ్డను దీవిస్తూ ఉన్నాను. నిశ్చయంగా ఈ మాసం, రాగల సంవత్సరాలు, రాగల కాలాలు వారు తృప్తిగా తినగా ప్రతి నెల మిగిలేటట్లుగా కార్యాలు చేయ్యా, మిగిలేటట్లుగా కార్యాలు చేయ్యా. అలా మీరు చేసినందుకు స్తోత్రం. యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి, తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మన అందరికీ తోడయుండునుగాక.